జగన్ రెడ్డి గల్లీలో ఏమో తొడలు కొడతాడు, ఢిల్లీలో ఏమో బూట్లు నక్కుతాడు. ఈ మాట నేను అనట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలంతా అంటూ ఉన్నారు. వక్ఫ్ బోర్డుకి సంబంధించి అమెండ్మెంట్ బిల్ అనేది ఈరోజు పాస్ అయ్యింది బిల్. దానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంటు, దాంతోపాటు తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ ముస్లిం సమాజాన్ని తొక్కేయాలి, ఆ వక్ఫ్ బోర్డు భూములన్నీ లాగేసుకోవాలని కుట్రలు పన్నుతూ ఉన్నారని చెప్పేసి గల్లీలోకి వచ్చి ఆ మైనారిటీ ప్రజలను మైండ్ వాష్ చేసి వాళ్ళను రోడ్ల మీదకి తీసుకొని వచ్చి సమాజంలో అలజడులు రేకెత్తించేటటువంటి పని అయితే జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. కానీ వాస్తవానికి ఆ బిల్లు పాస్ అవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఎంపీల మద్దతు అత్యవసరం. కానీ ఆ బిల్లు పాస్ అయ్యింది రాజ్య రాజ్యసభలో కూడా. ఎలా పాస్ అయ్యింది? వైసీపీ ఎంపీలు కూడా ఓట్లు వేశారు ఆ బిల్లు పాస్ అవడం కోసం. ఇప్పుడు తలకాయ ఆడబెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి? ప్రజలకు ఇవన్నీ తెలియవనే కదా నీ తెలివితేటలు. ప్రజలు ఇవన్నీ గమనించ గమనించరనే కదా నీ తెలివితేటలు. ప్రజలు ప్రతిదీ చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అందరూ ఎడ్యుకేటెడ్సే, అందరూ చదువుకుంటున్నారు. ప్రతి ఒక్కరి ఫోన్లో స్మార్ట్ ఫోన్ ఉంది, అందులో గూగుల్ లాంటివి ఉన్నాయన్నమాట. అట్లా కొడితే ఇట్లా వచ్చేస్తుంది నువ్వు ఏమేం పనులు చేసావు అని చెప్పేసి. ఇక నేను ఎక్కువగా దాని గురించి చెప్పక్కర్లేదు, ఓకేనా? ఈరోజు నువ్వు ముస్లిం సమాజానికి వెన్నుపోటు పొడిచావు, నువ్వు ఏది డైరెక్ట్గా చెప్పలేకపోయావు. తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ చాలా ఓపెన్గా ఈ బిల్లు పాస్ అవ్వడం వల్ల మైనారిటీ సమాజానికి మంచి జరుగుతుందే తప్ప చెడు జరగదని వాళ్ళు పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో కొన్ని కొన్ని మార్పులు కూడా సజెషన్ ఇచ్చి దాన్ని ఆమోదించుకొని మారి ఆ బిల్లుకి సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. వాళ్ళు మొదటి నుంచి కూడా ఆ బిల్లుని సపోర్ట్ చేయాలనే డిసైడ్ అయ్యారు. వాళ్ళు సపోర్ట్ చేశారు, ఎక్కడ కూడా దాపరికాలు లేవు వాళ్ళ దగ్గర. కానీ నువ్వేం చేసావు? ఆ బిల్లు పాస్ అవ్వకుండా నేను అడ్డం పడతాను అని చెప్పేసి ఇక్కడ ప్రజల ముందు, మైనారిటీల ముందు చెప్పావు. కానీ అక్కడ ఢిల్లీలో మాత్రం సాగిలపడి అడగకుండానే, ఎటువంటి కండిషన్లు లేకుండా, ఎటువంటి చర్చలు లేకుండా ఓట్లు వేయించి మరీ వచ్చావు. సో ఇక్కడ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ Janasena కానీ మైనారిటీ సమాజాన్ని ఏమాత్రం మోసం చేయలేదు. వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు ఆ విషయంలో మాత్రం. కానీ మైనారిటీ సమాజాన్ని మోసం చేసింది, వెన్నుపోటు పొడిచింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మైనారిటీ మో సమాజాన్ని మోసం చేశాడు. ఇది క్లారిటీ. ఇక జగన్మోహన్ రెడ్డికి అసలు మైనారిటీ సమాజం గురించి మాట్లాడేటటువంటి అర్హత ఉందా లేదా అనే విషయం పట్ల ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో ఏం మాట్లాడతాడో విందాం.
ముస్లిమ్స్కి ఏం చేసావు? రంజాన్ తోఫా ఇచ్చేవారు చంద్రబాబు ఉన్నప్పుడు. ఆడపిల్లకి యాభై వేల రూపాయలు పెళ్ళికి ఇచ్చేవారు. తర్వాత మరి ఏదైనా లోన్స్ ఇచ్చేవాడు, లక్ష రూపాయలు సబ్సిడీ మీద మంచి లోన్లు ఇచ్చాడు.
రెండు లక్షలు ఇచ్చాడు, లక్ష సబ్సిడీ ఆయన ఇచ్చాడు. మరి నువ్వు ఒక్కడికి ఇవ్వలేదే. మరి వక్ఫ్ బోర్డు భూములన్నీ దొబ్బేస్తున్నావు, మరి మా సంపద అంతా కూడా కొల్లగొట్టేశావు, మా కార్పొరేషన్లో ఒక్క రూపాయి నిధి ఇవ్వలేదు. నీకు ఎందుకు వేయాలి ఓటు మహానుభావ? నువ్వు నీవు ఇంక అవసరం లేదు, చాలు రెస్ట్ తీసుకో.
సో విన్నారు కదండి మైనారిటీ సమాజం. సో ఈ పెద్ద ఆయన కూడా చాలా క్లారిటీగా ఏం చెప్పాడంటే కనుక, అయ్యా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు ఈ వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించి సపోర్ట్ చేస్తున్నాడని చెప్పేసి ఆయన ఏదో సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని మోసం చేస్తున్నాడని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, అసలు నీకు మాట్లాడే అర్హత ఎక్కడుంది? ముస్లిం సమాజానికి చంద్రబాబు నాయుడు ఇదిగో ఇవన్నీ చేశాడు, సబ్సిడీల మీద లోన్లు ఇచ్చాడు, ఎవరైనా వ్యాపార చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటాము అంటే బతకడం కోసం అని చెప్పేసి. అంతేకాకుండా ఈ దుల్హన్ పథకాలు ఇచ్చాడు, అంతేకాకుండా రకరకాల పథకాలు కూడా ఇచ్చాడు ఆ ముస్లిం సమాజాన్ని ఆదుకోవడం కోసం, వాళ్ళని కూడా అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం అని చెప్పేసి. మరి గత ఐదు సంవత్సరాలు నువ్వు మైనారిటీ సమాజానికి ఏమి ఇచ్చావు? ఏమీ ఇవ్వలేదు కదా. ఇవ్వనప్పుడు నీకు మాట్లాడే అర్హత ఎక్కు ఎక్కడుంది? పైపెచ్చు నువ్వు ఏ పథకాలు ఇవ్వకపోగా అప్పటిదాకా ఉన్నటువంటి పథకాలను కూడా నువ్వు రద్దు చేశావు. అక్కడితోనే ఆగిపోకుండా మా వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి భూములను కూడా నువ్వు ఆక్రమించుకున్నావు. నువ్వు మాట్లాడేటటువంటి అర్హత నీకు ఉందా అని చెప్పేసి ఈ ముసల్మాన్ పూచ్ రహా హై జగన్మోహన్ రెడ్డి. సో నువ్వు ఇప్పుడు ఈ ముస్లిం సమాజానికి ఏమని సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి గారు?